నమస్తే, welcome to kanuri creations. మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నట్టుగా lucky numbers and lucky numbers, మొబైల్లో ఏ ఏ నెంబర్స్ ఉండాలని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు డిఫెన్స్ సర్వీసెస్లో ఎవరైతే రాణించాలనుకుంటున్నారో వాళ్ళ కోసం మన మేడం లక్కీ నెంబర్స్ ఏమున్నాయో చెప్పడానికి రెడీగా ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
చెప్పండి మేడం, డిఫెన్స్ అకాడమీలో డిఫెన్స్ సర్వీసెస్లో ఎవరైతే రాణించాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఏ ఏ లక్కీ నెంబర్స్ ఉన్నాయంటారు?
ఎవరికైనా సరే ఈరోజు మనం ఇలా క్షేమంగా ఇలా కూర్చుని మనం మాట్లాడుకుంటున్నాము, చేస్తున్నాము అంటే ఈ డిఫెన్స్ రంగంలో ఉన్నవాళ్ళు అక్కడ మన కోసం వాళ్ళు కష్టపడబట్టి మనం ఈరోజు ఇంత హ్యాపీగా సంతోషంగా ఉంటే ఆ రక్షణ వలయం ఉన్న వాళ్ళ దగ్గరే వాళ్ళ బట్టి మనం ఈరోజు ఉన్నాం. అంటే ఆ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు కావచ్చు, డిఫెన్స్ ఎవరైతే మనల్ని కాపాడుతున్నారో వాళ్ళందరి వల్లనే ఈరోజు మనం ఉన్నాం. అలాంటి వాళ్ళు బాగుంటే మనం కూడా ఇంకా చాలా బాగా హ్యాపీగా ఉంటాం. ఎంత చూడండి, ఎందుకు చాలామంది అడుగుతారు, ఆ డిఫెన్స్ వాళ్ళే కదా, వాళ్ళకి లక్కీ మొబైల్ నెంబర్ ఎందుకు, రక్షణ వలయంలో మొబైల్ నెంబర్ ఏం చేస్తారు, వాళ్ళు ఎక్కడో ఉంటారు కదా చేస్తారు కదా అంటారు.
అవును
మనమైనా ఇంట్లో ఉండి పొద్దు నుంచి సాయంత్రం వరకు మన ఇంటూ చూ ఉంటూ ఎంతో బాగా గడుపుతూ ఉన్న వాళ్ళకి మనం మొబైల్ వాడుతున్నాం. అలాంటిది ఎప్పుడో వెళ్తే వాళ్ళ ప్రాణాలు అడ్డుపెట్టి మనల్ని కాపాడుతూ అక్కడ దేశాన్ని కాపలా కాస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఆ ఒక్క ఫోన్ కాల్లోనే ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతుంటారు. ఎప్పుడు బాంబులు పడతాయో, ఎప్పుడు ప్రాణాలకు తెగించి కాపాడాలో, ఏం చేయాలో కూడా, ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా సిచ్యువేషన్ తెలియదు.
అవును
అలాంటప్పుడు వాళ్ళ మొబైల్ నెంబర్లో ఒకవేళ బ్యాడ్ నెంబర్లు ఉన్నా ఏం చేసినా కూడా ఎంతోమంది పక్కన జరుగుతున్నా కూడా ఆ సడన్గా మనకే జరిగే ఛాన్స్ కూడా ఉంటుంది. అందులో ఎవరికైనా గుడ్ వైబ్రేషన్ నెంబర్స్ ఉన్నప్పుడు కూడా దాని నుంచి తప్పించుకునే ఛాన్స్ కూడా మనకి అందులో నుంచి బయటపడే ప్రమాదాల నుంచి కూడా బయటకు పడే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే
ఈ నెంబర్ సపోర్ట్ ఎందుకు మన ఫ్యామిలీ నెంబర్స్తో మాట్లాడాలన్నా చేయాలన్నా రక్షణ వలయంలో మనం అక్కడ ఉన్న వాళ్ళలో మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి కూడా ఈ నెంబర్స్ అనేవి మనకి చాలా బాగా సపోర్ట్ చేస్తాయి. గత ఎందుకు మనం చేసుకోవాలి, గత ఎపిసోడ్లో చెప్పుకున్నట్టుగా మనం ఎప్పుడైనా సరే మొబైల్ నెంబర్ అనేది పాజిటివ్ నెంబర్ మన డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా ఉన్నప్పుడు మన పక్కనే పెరింగులు పడినా కూడా మనకి ఏమీ కాకుండా బయటపడవచ్చు. ఒకవేళ అంటే చాలామంది అంటారు దీన్ని కర్మ సిద్ధాంతం కూడా తీసుకెళ్తారు, అది పక్కన పెడదాం, ఆ తర్వాత మనం ఎప్పుడైనా కర్మ సిద్ధాంతం గురించి మాట్లాడుకున్నప్పుడు ఈ టాపిక్ని కూడా మనం కవర్ చేసుకుందాం.
ఓకే ఓకే
ఈ మొబైల్ నెంబర్లో ఏ నెంబర్లు ఉంటే వాళ్ళకి చాలా బాగుంటుంది ఆ రంగంలో. కొంతమంది చాలా ఎగ్జామ్స్ రాస్తారు, వాళ్ళ ఫిట్నెస్ బాగున్నా ఎన్ని బాగున్నా ఎన్ని చేసినా కూడా ఎంతోమంది కల ఉంటుంది, నేను సోల్జర్గా వెళ్ళాలి, నేను ఇక్కడ ఆర్మీలో జాయిన్ అవ్వాలి, పోలీసు రంగంలో జాయిన్ అవ్వాలి అంటే ఒక ఆర్మీ మన రక్షణ వల్లనే కాదు, మనం ఈ రోజున ఇట్లా ఉన్నట్టు పోలీసులు కూడా ప్రతి క్షణం మనకి వెన్నంటే కాపాడబట్టే కదా శాంతి భద్రత నెలకొని ఉన్నాయంటే కూడా ఆ డిఫెన్స్ రంగం, ఆ పోలీస్ రంగం వీళ్ళందరూ ఉండబట్టే మనకున్నాం.
మనం ఎవరైనా సరే చాలామంది ఈజీగా కొట్టేవాళ్ళు ఉంటారు. వాళ్ళకి కొంతమంది ఫిట్నెస్తో పాటు అన్నీ తోడైనా కూడా తొందరగా జాబ్ వస్తుంది. కొంతమందికి ఎంత కష్టపడ్డా కూడా జాబ్ రాదు. అలాంటప్పుడు ఈ మొబైల్ నెంబర్స్ని కనుక మన మొబైల్లో యాడ్ చేసుకుంటే మనం ఈజీగా జాబును సంపాదించడానికి, మనం ఆ రంగంలో సాధించడానికి కూడా మనకి చాలా బాగా సపోర్ట్ అవుతుంది. ఆ నెంబర్లు ఏంటో ఒకసారి చూద్దాం. మనం మనం ఏమైనా సరే లాస్ట్ టైం చెప్పుకున్నాం కదా, మనకి ఎప్పుడూ కూడా ఈ ఫిల్లర్ నెంబర్స్ అనేవి one five six nine common, దాంతోపాటు నాలుగు రెండు ఆరు ఏడు అనేది కంపల్సరీ మన నెంబర్లో ఉండాలి.
ఓకే. అవును.
ఎందుకు అంటే మనం ఎక్కడున్నా కూడా పోలీస్ రంగంలో డిఫెన్స్లో చెప్పుకున్నట్టు క్రమశిక్షణ చాలా బాగా కావాలి. నాలుగు అనే నెంబర్ మన డిసిప్లిన్కి ఉపయోగపడుతుంది.
అవును.
మనస్కారకుడు రెండు అంటే చెప్పాం, మన మనస్కారకుడు అంటే ఏ పని చేయాలన్నా కూడా మనసు ప్రేరేపిస్తూ ఉంటే ఆ చంద్రుడి యొక్క వల్ల మనకి ఆ మనసు అనేది ఖచ్చితంగా చే చేయటానికి మనం సపోర్ట్ చేస్తూ ఉంటాం. ఆరు వాళ్ళకి కూడా ఎంత రంగం చేసినా ఫ్యామిలీ బాగుండాలి చేయాలన్నా కూడా అది కూడా ఒక కళ, అది కూడా రక్షణ అనేది కూడా రక్షించడం కూడా ఒక కళే. యుద్ధం రంగంలో కానీ దేంట్లో చూసుకున్నా కూడా ఆ యుద్ధ కళ అనేది అనే దాంట్లో ఆరితేరి ఉండాలి. దానికి ఎప్పుడూ కూడా శుక్రుడి యొక్క ఆధిపత్యం ఈ నెంబర్ సపోర్ట్ చేస్తూ దాంట్లో వెళ్తారు. క్రియేటివిటీ, మనం ఏదైనా ప్రమాదాలు వచ్చినా చూస్తున్నా కూడా ప్రతి ప్రతి ఒక్కరిని ప్రేరేపించాలి, చేయాలంటే కొత్త కొత్త పద్ధతులు తీసుకొస్తూ ఉండాలి. కొత్త కొత్తగా ఆలోచన చేస్తూ అక్కడ దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటే కూడా వాళ్ళు ప్రతి దాని నుంచి సృజనాత్మకంగా ఆలోచించి ప్రతి ఒక్కళ్ళని సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. అందుకని మనం మనం ఎవరికైతే డిఫెన్స్ రంగంలో కానీ పోలీస్ వ్యవస్థలో కానీ, ఎందుకంటే ఆల్రెడీ నైన్ నెంబర్ అనేది మనకి ధైర్యాన్ని ఇస్తుంది అనుకున్నాం. ఈ ధైర్యానికితో పాటు వీటన్నిటిలో ఈ నాలుగు రెండు ఆరు ఏడు నెంబర్లు మనం కనుక మొబైల్ నెంబర్లో యాడ్ చేసుకుంటే మనకి డిఫెన్స్ రంగంలో కొత్తగా వచ్చే వాళ్ళకి జాబ్ రావాలన్నా, మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలన్నా కూడా, అన్ని రంగాల్లో ఇంకా ముందుకెళ్ళాలన్నా కూడా ఈ నెంబర్స్ మనకి బాగా సపోర్ట్ అవుతాయి.
చూశారు కదండి మేడం చెప్పినట్టుగా ఏదైతే డిఫెన్స్ రంగాల్లో మీరు రాణించాలనుకుంటున్నారో మీ లక్కీ నెంబర్స్ కూడా జోడైతే ఇంకా ఎక్కువ సక్సెస్ పొందే అవకాశాలు ఉంటాయి కనుక మీ మొబైల్ నెంబర్లో ఈ లక్కీ నెంబర్స్ ఉండేలా చూసుకోండి. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, ఏమైనా మీరు అడగాలనుకున్నా కానీ మేడంని సంప్రదించండి.